చాలామంది ఆడవారికి ఒక అపోహ అనేది ఉంటుంది, ప్లస్ సరిగా దాని మీద అవగాహన కూడా లేదు. సో పిల్లలు పుట్టకుండా ఉండటానికి వాడే మందులు, సో దాన్నే మనము ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అంటాం అనమాట. ఇవి ట్యాబ్లెట్స్, ట్వంటీ వన్ డేస్ తీసుకునే ట్యాబ్లెట్స్. సో ఇది ఇది ఒక వరమా లేకపోతే శాపమా అనేది చాలామందికి ఒక క్వశ్చన్. సో దీన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనివల్ల యూజెస్ ఏంటి, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని తెలుసుకునే ముందు మనకి అసలు పిల్లలు పుట్టకుండా ఉండటానికి వాడే మందులు ఏవైతే ఉన్నాయో ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ టైప్స్ ఏంటో తెలుసుకుందాం. So first of all oral contraceptive పిల్స్లో first one is combined oral contraceptive pills. Combined అంటే రెండు ఉండటం, రెండు హార్మోన్స్ ఉండటం. సో ఇందులో both estrogen and progesterone hormone యొక్క కాంబినేషన్తో ఉంటాయన్నమాట ఈ ట్యాబ్లెట్స్. సో ఇవేంటంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఉండటం వల్ల ఏంటంటే దీన్ని కంటిన్యూస్గా మీరు తీసుకోవాలి ట్వంటీ వన్ డేస్. సో ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే మీ సైకిల్స్ రెగ్యులర్గా ఉంటాయి. బట్ ప్రెగ్నెన్సీని ఎలా ప్రివెంట్ చేస్తుందంటే ఇది పూర్తిగా ఎగ్ని గ్రో చేయనివ్వదు అనమాట. లోపల బాడీలో న్యాచురల్ ఎగ్ గ్రో అవ్వటాన్ని ఆపుతుంది. సో ఇది ఓవులేషన్ అనేది అసలు జరగనివ్వదు. సో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కరెక్ట్గా వాడితే నైంటీ నైన్ పర్సెంట్ మనము ప్రివెంట్ చేయొచ్చు. సో నెక్స్ట్ టైప్ వచ్చేసరికి ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అని అంటాం, సెకండ్ కేటగిరీ అనమాట. ఇందులో ఏంటంటే ఓన్లీ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఉంటుంది, ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఉండదన్నమాట. ఇది ఎవరిలో తీసుకోమని చెప్తామంటే ఒక బేబీ చైల్డ్ బర్త్ తర్వాత ఇమీడియట్గా వన్స్ వాళ్ళకి ఏంటంటే ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఇవ్వటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ మీద ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే ఓన్లీ ప్రొజెస్ట్రాన్ కాంపోజిషన్ ఉన్న పిల్స్ తీసుకోవటం వల్ల ఏంటంటే బేబీ మీద ఎఫెక్ట్ అనేది పడదు. సో వీళ్ళకి మనం ప్రిస్క్రైబ్ చేస్తాం. అట్ the same time కొంతమందిలో ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది తీసుకోవటం కరెక్ట్ కాదు అనమాట. లైక్ కొంతమందికి ఏమన్నా అడ్వాన్స్డ్ ఏజ్ వాళ్ళకి ఏంటంటే మనము ఈస్ట్రోజన్ని సాధారణ సాధ్యమైనంత వరకు దాన్ని మనము ఇవ్వకుండా చూసుకోవాలి. సో ఓన్లీ ప్రొజెస్ట్రాన్ కంటెంట్ ఉన్న పిల్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఇది ఎలా వర్క్ చేస్తుంది, ప్రెగ్నెన్సీని ఎలా ప్రివెంట్ చేస్తుంది అని అంటే స్పర్మ్ ఏదైతే ఉందో దాన్ని యుట్రస్లోకి ఎంటర్ అవ్వకుండా, ఓవ్యులేషన్ అయిన టైంలోని ఎగ్తో కలవనివ్వకుండా చేస్తుంది. అదేం చేస్తుందంటే గర్భసంచి దగ్గర ఉన్న సర్విక్స్ యొక్క మ్యూకస్ని థిక్ చేస్తుంది అనమాట. బాగా చిక్కగా చేయడం వల్ల స్పర్మ్స్ అనేవి పైకి ట్రావెల్ అవ్వకుండా ఉంటాయి. సో ఇలాగ ప్రెగ్నెన్సీని ప్రివెంట్ చేస్తుంది progesterone only pills. So third category వచ్చేసరికి ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్ అనమాట. ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్ అంటే సో ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో, ఇంకా తప్పని సిచ్యువేషన్స్లో మనం ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్ని కూడా ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకోవచ్చు. ఇందులో కూడా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేది హార్మోన్ ఉంటుంది. సో ఇందులో ఏంటంటే డైరెక్ట్గా ఓవ్యులేషన్ని ప్రివెంట్ చేస్తుంది అనమాట ఇది కూడా. బట్ ఇది కంటిన్యూస్గా రెగ్యులర్గా చాలా ఎక్కువ సార్లు వాడటం అనేది కరెక్ట్ కాదు. ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ యూసేజ్ ఎంత తక్కువ యూస్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే మళ్ళీ మీ పీరియడ్స్ అనేవి చాలా ఇర్రెగ్యులర్ అవటం, అట్ the same time me fertility, మీరు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకునే టైం కూడా డిలే అవుతూ ఉంటుంది. సో ఇది ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్. సో ఈ కంబైన్డ్ కానీ ప్రొజెస్ట్రాన్ కానీ ఎమర్జెన్సీ కాంట్రసెప్టివ్ పిల్స్ వాళ్ళ యూసేజెస్ ఏంటంటే, చాలామంది ఇవి యూస్ చేసిన వన్ టు త్రీ మంత్స్ తర్వాత వీళ్ళకి మళ్ళీ పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అయిపోతూ ఉంటాయి. సో వాళ్ళు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో ఫర్టిలిటీ విండోని రీగెయిన్ చేసుకుంటారు. కానీ చాలామంది ఏంటంటే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవటం అనేది కూడా కొంతమందిలో చూస్తాం. The same time ఏంటంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఫర్టిలిటీ విండో గురించి పూర్తిగా మర్చిపోతారు. వాళ్ళకి పిల్లలు కలిగించే సామర్థ్యం గురించి వయసుతో పాటు తగ్గుతూ ఉంటుంది. సో ఈ కంటిన్యూస్గా ఈ పిల్స్ మీద ఉన్నప్పుడు మీ యొక్క ఫర్టిలిటీ విండో కూడా తగ్గుతుందేమో, మీరు కంపల్సరీగా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇవి కంటిన్యూస్గా వాడేసుకుంటూ కూడా కరెక్ట్ పద్ధతి కాదు, ఫర్టిలిటీ విండోని తగ్గించేస్తుంది అనమాట. సో మీకు తర్వాత స్టాప్ చేసిన తర్వాత లాంగ్ రన్లో మీకు పిల్లలు కలవటం అనేది కూడా టైం టేకింగ్గా అయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవి ఈ పిల్స్ ఏవైతే ఉన్నాయో మనకేంటంటే బ్లడ్ క్లాటింగ్ మీద, రక్తం గడ్డకట్టే దాని మీద కూడా కొంతవరకు ప్రభావం చూపుతుంది. తర్వాత ఏంటంటే బీపీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే అట్ the same clots, బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. స్ట్రోక్ అనేది రావటం కూడా చూస్తాం. సో కొన్ని కొన్నిసార్లు వేరే ట్యాబ్లెట్స్తో కూడా ఈ హార్మోన్ ట్యాబ్లెట్స్ కలిసి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇలాగా కాంట్రసెప్టివ్ పిల్స్ అనేది తప్పనిసరిగా మీరు రెగ్యులర్గా మీ సొంతంగా డెసిషన్ తీసుకోకుండా ఒక డాక్టర్ యొక్క పర్యవేక్షణలో తీసుకోవటం వల్ల ఏంటంటే ఎన్నాళ్ళు వాడాలి, ఎన్నాళ్ళు వాడు వరకు ఇవి వాడచ్చు, అసలు వాడాలా లేదా, మీ యొక్క హిస్టరీ తీసుకుని, దా మీ యొక్క ప్రొఫైల్ తీసుకుని, తర్వాత మీ జనరల్ చెకప్ చేసి మీ హిస్టరీ బట్టి, సో ఇది ఇంకా తప్పదు అన్నప్పుడు ఇచ్చిన తర్వాత కూడా రెగ్యులర్గా మీ డాక్టర్ యొక్క పర్యవేక్షణలో ఉండాలి. సో అలా ఉండటం వల్ల ఏంటంటే మీ ఫ్యూచర్ యొక్క ఫర్టిలిటీ విండో నేరో అవ్వకుండా, సో నార్మల్ ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఇంతకు ముందులాగా ఉండే ఛాన్సెస్ బాగుంటాయి. So at the same time ఏంటంటే చాలామంది ఇదేంటి ఇంకా స్టిల్ కన్ఫ్యూషన్ అనేది ఉంటుంది, ఇది వాడచ్చా వాడకూడదా. సో దీనికి ఎంత వరకు యూసేజ్ ఉందో అంతవరకే కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఇవి తప్పనిసరిగా మీరు ఏంటంటే మీ యొక్క డాక్టర్ పర్యవేక్షణలో ఏది మీరు ముందు నిర్ణయం తీసుకోవాలనేది వన్స్ మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మిమ్మల్ని కరెక్ట్ గైడెన్స్లోకి తీసుకెళ్ళగలరు. సో అవసరమైతే స్టిల్ మీరు మీ ప్రెగ్నెన్సీని డిలే చేసుకోవాలి ఇంకా తప్పని పరిస్థితిలో అనుకుంటే మాత్రం ఎగ్ ఫ్రీజింగ్ అది చేయించుకుని ఆ తర్వాత మీరు ఫర్దర్ ట్రీట్మెంట్స్కి కానీ ఫర్దర్గా మీరు మీ కెరీర్ని కానీ మీ ఫ్యూచర్ని కానీ ప్లాన్ చేసుకోవచ్చు. Thank you thank you so much.